నమస్తే అండి. A S Rao Nagar, Banaras Hindu University, E C I L, Homi Bhabha, మొట్టమొదట రైల్వే రిజర్వేషన్ సిస్టమ్స్, పద్మభూషణ్, పశ్చిమ గోదావరి జిల్లా. వీటన్నిటి మధ్య సంబంధం ఏంటి అని ఆలోచిస్తున్నారా? అయితే రాజమహేంద్రవరంకు చెందిన శ్రీ దీక్షితుల సుబ్రహ్మణ్యం గారు రాసిన ఈ వ్యాసం విని తెలుసుకోండి. దేశం గర్వించదగిన శాస్త్రవేత్త, ECIL వ్యవస్థాపకుడు పద్మభూషణ్ ఏఎస్ రావు. హైదరాబాద్లో ఒకనాడు బస్లో ECIL వెళ్తుంటే ఏఎస్ రావు నగర్ దగ్గరికి వచ్చేసరికి కొందరు విద్యార్థులు మాట్లాడుకుంటున్నారు. ఏఎస్ రావు నగర్ ఏమిటా అనేది వారి చర్చాంశం. ఏఎస్ రావు ఒక రాజకీయ నాయకుడు కావచ్చని, ఆయన పేరున ఈ ప్రాంతం ఏర్పడి ఉంటుందని వాళ్ళు అనుకోవడం చూసి నవ్వొచ్చింది. అయితే ఆ తరువాత వారి మాటల్లోనే వాళ్ళంతా పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళని తెలిసాక చాలా బాధ కలిగింది. వారి ప్రాంతానికి చెందిన ఒక గొప్ప శాస్త్రవేత్త తన అసమాన ప్రతిభతో ప్రపంచ స్థాయికి ఎదిగారని, పద్మభూషణ్ పురస్కారం కూడా అందుకున్నారని, ఆయన పేరు మీదనే ఈ ఏఎస్ రావు నగర్ ఏర్పడిందని వాళ్ళకి చెప్పి నేను బస్సు దిగాను. నాటితరం గొప్పవారి గురించి నేటి తరానికి తెలియకపోవడం అనేక చోట్ల అనేక ఘటనల రూపంలో కనిపిస్తోంది. అలాంటి గొప్ప వ్యక్తి గురించి కనీసం ఆ విద్యార్థులకి చెప్పగలిగాననే తృప్తి కలిగింది. ఇంకా తెలియని వారు చాలామంది ఉన్నారు కదా, అందుకే ఈ వ్యాసం రాస్తున్నాను. ఆయన పుట్టిన ఊరిలో ఆయన పేరున స్మారకాలు లేవు, కానీ hyderabad లాంటి ఒక మహానగరంలో ఒక ప్రముఖ కాలనీకి ఆయన పేరు పెట్టారు. చరిత్రలో ప్రజల మనసులో సుస్థిర స్థానం సంపాదించుకున్న ఓ గొప్ప వ్యక్తి ఆయన. ఆ వ్యక్తి గోదావరి ప్రాంతానికి చెందిన వారు కావటం గోదావరి జిల్లాలకు ఎంతైనా గర్వకారణం. పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై విక్రమనామ సంవత్సరం భాద్రపద బహుళ దశమి నాడు భీమవరానికి పది కిలోమీటర్ల దూరంలో గల మొగల్లు గ్రామంలో సుందరమ్మ వెంకటాచలం దంపతులకు ఆయన జన్మించారు. వారి బాల్యం కటిక పేదరికంలో గడిచింది. ఏఎస్ రావుగా సుప్రసిద్ధులైన ayyagari sambasiva rao భారతీయ ప్రఖ్యాత శాస్త్రవేత్త. హైదరాబాద్లో Electronics Corporation of India Limited E C I L వ్యవస్థాపకులు ఈయన. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం నుండి భౌతిక శాస్త్రంలో ఎంఎస్సి పూర్తి చేసి ఆ తర్వాత స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం నుండి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ పట్టా పొందారు.
అణుశక్తిని శాంతియుత ప్రయోజనాలకు ఉపయోగించే విధానాలు, శాస్త్రీయ అభివృద్ధిపై ఐక్యరాజ్య సమితి సమావేశాలతో సహా అనేక అంతర్జాతీయ సమావేశాలలో ఏఎస్ రావు భారతదేశానికి ప్రాతినిధ్యం వహించారు. అంతర్జాతీయ ప్రసిద్ధ జర్నల్స్ సంపాదకీయ మరియు సలహా బోర్డులలో విశిష్ట సేవలందించారు. దేశానికి ఆయన చేసిన ఘనమైన సేవలకు గుర్తింపుగా అనేక ప్రతిష్టాత్మక అవార్డులు మరియు గౌరవాలను అందుకున్నారు. పంతొమ్మిది వందల అరవైలో పద్మశ్రీ పురస్కారం ఆయనను వరించింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇంజనీరింగ్ సైన్సెస్కి సంబంధించి శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి doctor of science degree honoris causa లభించగా, పంతొమ్మిది వందల డెబ్భై రెండులో పద్మభూషణ్ పురస్కారం అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో Indian Academy of Sciences fellow, డెబ్బై ఆరులో ఇంజనీరింగ్లో అత్యుత్తమ పురోగతికి ఫిక్కీ అవార్డు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ ఇండియా నుండి నేషనల్ డిజైన్ అవార్డు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్ అకాడమీ ఆఫ్ సైన్స్ నుండి అత్యుత్తమ శాస్త్రవేత్త అవార్డు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నాయుడమ్మ స్మారక బంగారు పథకం ఆయన అందుకున్న అవార్డులలో ఉన్నాయి. పదహారు నవంబర్ రెండు వేల పద్నాలుగున ఆయన శతజయంతి సందర్భంగా పోస్టల్ స్టాంప్ విడుదల చేయబడింది. సికింద్రాబాద్లోని ఏఎస్ రావు నగర్ ఆయన గౌరవార్థం ఏర్పాటైంది. చేసిన పనులను బట్టి, వారి సుగుణాలను బట్టి కొందరు చరిత్ర పుటల్లో, మరికొందరు ప్రజల హృదయాల్లో నిలిచిపోతారు. అలా చరిత్రలోనూ ప్రజల హృదయాల్లోనూ కూడా సుస్థిర స్థానం సంపాదించుకున్న అతి కొద్ది మందిలో ఒకరు ఏఎస్ రావు. భారతదేశాన్ని ఎలక్ట్రానిక్స్ రంగంలో అగ్రదేశాల స్థాయిలో నిలిపిన ఈ కర్మయోగి చిరస్మరణీయుడు. కొందరు గొప్ప వ్యక్తుల మేధస్సులో మెదిలిన ఆలోచనల ఫలితమే ఈరోజు మనం ప్రపంచంలో అనుభవిస్తున్న సదుపాయాలు, ఉపకరణాలు అన్నిటికీ నాంది. ఆయన స్థాపించిన ECIL అనే వటవృక్షం కొన్ని లక్షల మందికి ఆశ్రయం ఇచ్చింది. గోదావరి ప్రాంతాల నుంచి ఎవరైనా hyderabad వెళ్ళి కలిస్తే ఆయన చాలా ఆప్యాయంగా రిసీవ్ చేసుకునేవారని చెబుతారు. వచ్చిన వారికి భోజనాలు పెట్టి పంపించేవారని, పేదవాళ్లైతే తనకు కుదిరినంత సహాయం చేసేవారని ప్రతీతి. వారాలబ్బాయిగా జీవితం మొదట్లో ఆయన చాలా కష్టాలు పడ్డారు. చదువుకు డబ్బు లేక కటిక దారిద్ర్యంలో ఇబ్బంది పడిన ఆ మహనీయుడు కొన్ని వందల మందికి విద్యాదానం, వేల మందికి ఆకలి తీర్చే స్థాయికి ఎదిగారు. భారతదేశాన్ని ఎలక్ట్రానిక్ రంగంలో ప్రపంచ స్థాయిలో ఉన్నత స్థానంలో నిలిపారు.
చిన్నప్పటి నుంచి చదువు అంటే ఆయనకు ఎంతో ఆపేక్ష. ప్రతి పరీక్షలో అగ్రస్థానంలో ఉండేవారు. మొగల్లులో ఐదవ తరగతి వరకు చదువుకున్నారు. అప్పట్లో ఐదవ తరగతి దాటి చదవాలంటే వేరే ఊరు వెళ్ళాలి. ఆయనకి చదవాలని ఆశ. కానీ ఆ కుటుంబం ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. తణుకు పట్టణానికి చెందిన వంగూరి వారు అతనికి చదువు మీద ఉన్న ప్రేమను చూసి వసతి కల్పించడానికి, ఒకరోజు భోజనం పెట్టడానికి ఒప్పుకున్నారు. ఆ విధంగా తణుకు హై స్కూల్లో చేరాడు. వారాలబ్బాయిగా మారారు. ఎస్ఎస్ఎల్సి పూర్తయ్యే వరకు ఇదే ఆయన పరిస్థితి. కొంతమంది నువ్వు మా వాడివి కాదని అనేవారు. మరికొంతమంది శాఖాభేదంతో పక్కన పెట్టేవారట. ఇలా కొన్ని రోజులు పస్తులు ఉండాల్సిన పరిస్థితి వచ్చేది. మినుములను నానబెట్టి వాటిని తిని ఆకలి తీర్చుకునేవారు. ఎలాగైతేనేం స్వీయ కష్టం, దాతల సహకారంతో తణుకులో ఎస్ఎస్ఎల్సిని పూర్తి చేశారు. ఇంటర్మీడియట్ చదవాలనే తన ఆశని తన అన్నలకి చెప్పగా వారు అంగీకరించి విజయనగరం మహారాజా కాలేజీలో చేర్చారు. అక్కడా మళ్ళీ అవే ఆర్థిక సమస్యలు. విజయనగరంలో దేవాలయాల వద్దకి వచ్చే భక్తులను కూడా ఆయన సాయం అర్థించారట. అయితే అలా ఆయన యాచించినది కడుపు నింపుకోవడం కోసం కాదు, చదువు కోసం. చదువులో ఆయన ప్రతిభను గుర్తించిన విజయనగరం మహారాజా వారు కొంతవరకు సాయం చేయడంతో ఇంటర్మీడియట్ పూర్తయింది. కొడుకుకి చదువు మీద ఉన్న అపారమైన ప్రేమను, అతడి కష్టాన్ని చూసి ముగ్ధురాలైన అతని తల్లి తన చీరలు అమ్మేసి కొడుకుని బీఎస్సీలో చేర్చారు. వారణాసిలోని బెనారస్ హిందూ యూనివర్సిటీలో చేరారు. అప్పట్లో పండిత్ మదన్ మోహన్ మాలవ్య ఆ కాలేజ్ ప్రధానాచార్యులు. కాలేజీలో చేరారు. కానీ ఏఎస్ రావు గారికి మొదటి సంవత్సరం నుంచే ఫీజు కూడా కట్టలేని పరిస్థితి ఏర్పడింది. ఈ దుస్థితి చూసి మదన్ మోహన్ మాలవ్య కరిగిపోయి మొదటి ఏడాది ఫీజు మాఫీ చేశారు. రెండో సంవత్సరం అయినా ఫీజు కట్టమని చెప్పారు. కానీ రెండో సంవత్సరం కూడా అదే పరిస్థితి. మళ్ళీ కరుణించిన ఆ ప్రిన్సిపల్ గారు కనీసం మూడో సంవత్సరం అయినా పరీక్ష ఫీజు కట్టాలన్నారు. ఆ విధంగా రెండో ఏడాది కూడా పరీక్షలు రాయనిచ్చారు. కనీసం పుస్తకాలు కొనుక్కోవడానికి కూడా డబ్బు లేని పరిస్థితుల్లో కూడా రావుగారు అధైర్యపడలేదు. ఆయనకి చదువే సర్వం. పరీక్ష సమయంలో పుస్తకాలు ఎవరినో ఒకరిని అరువు అడిగి తెచ్చుకొని చదివేవారు. మూడో సంవత్సరం వచ్చింది. మళ్ళీ ఫీజు కట్టాలి. ఈసారి ప్రిన్సిపల్ కూడా ఏమీ చేయలేని అసక్తతలో పడ్డారు. చేసేది ఏమీ లేక ఇంటికి టెలిగ్రామ్ పంపారు. మీరు డబ్బు పంపగలిగితే రెండు రోజుల్లో ఫీజు కట్టగలను, లేదంటే ఇంటికి తిరిగి వస్తానని ఆ సందేశం.
ఆ రోజు మొగలులో డ్యూటీలో ఉన్న పోస్ట్ మాస్టర్ పైడిమర్రి వెంకటరామయ్య గారు ఈ విషయాన్ని చదివి చలించిపోయారు. తన భార్య మెడలోని నూట ఇరవై తులాల బంగారు గొలుసును అమ్మేసి ఆ డబ్బులు అతనికి మనీ ఆర్డర్ చేశారు. వెంకటరామయ్య గారు ఆ రోజు డ్యూటీలో లేకపోయి ఉంటే ఈరోజు భారతీయ ఎలక్ట్రానిక్ రంగం పరిస్థితి మరోలా ఉండేది. ఆ మనీ ఆర్డర్తో ఫీజు కట్టిన రావు గారు మూడో సంవత్సరం పరీక్ష కూడా ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఆయన అన్నపూర్ణమ్మ గారిని వివాహం చేసుకున్నారు. భౌతిక శాస్త్రంలో మాస్టర్స్ కూడా కంప్లీట్ చేశారు. ఆ తర్వాత టాటా సంస్థల ఆర్థిక సహకారంతో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎలక్ట్రానిక్స్ విభాగంలో మాస్టర్స్ పట్టా పొందారు. అక్కడ ఎలక్ట్రానిక్ రంగంలో నిష్ణాతులైన డేవిడ్ ప్యాకార్డ్ వంటి వారి నుండి అద్భుతమైన పరిజ్ఞానాన్ని పొందారు. అక్కడే వారికి మంచి ఉద్యోగాన్ని ఇస్తామని ఆ యాజమాన్యం ఆశ చూపింది. అయితే తన జ్ఞానాన్ని భారతదేశానికి మాత్రమే ఉపయోగించాలని నిశ్చయించుకొని ఏఎస్ రావు తిరిగి భారతదేశానికి వచ్చేశారు. తనకి సహకారం చేసిన టాటా సంస్థలోనే చేరారు. హోమీ జహంగీర్ భాభా, సివి రామన్, విక్రమ్ సారాభాయ్ వంటి ఎంతోమంది ప్రముఖులతో కలిసి ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో దేశీయంగా తయారు చేసిన అప్సరా అనే పరమాణు రియాక్టర్ నిర్మాణంలో ఆయన విశేషమైన కృషి చేశారు. అప్పటి వరకు కనీ విని ఎరుగని ఎలక్ట్రానిక్ పరికరాలను ఆయన తయారు చేయడం ప్రారంభించారు. ఆయన ప్రతిభ అనతి కాలంలోనే దేశవ్యాప్తమైంది. పంతొమ్మిది వందల అరవైలో భారత ప్రభుత్వం ఆయనకి పద్మశ్రీని, పంతొమ్మిది వందల డెబ్భై రెండులో పద్మభూషణ్ని ప్రదానం చేసి సత్కరించింది. పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరంలో భారత చైనా యుద్ధంలో మన దేశానికి ప్రతికూలమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ సమయంలోనే స్వీయ ఆయుధాల తయారీ అనేది భారతదేశానికి అత్యవసర రంగమని హోమీ జహాంగీర్ భాభా గుర్తించారు. దానికోసం ఒక ప్రత్యేక సంస్థను నెలకొల్పాలని నిశ్చయించుకున్నారు. అదే Electronic Corporation of India Limited. అయితే ఈ సంస్థని telugu నాట నెలకొల్పాలన్నది ఏఎస్ రావు సంకల్పం. ప్రభుత్వాన్ని, ఆ సంస్థలో వారిని ఒప్పించి ఆ సంస్థని పంతొమ్మిది వందల అరవై ఏడులో hyderabad లో స్థాపించడం జరిగింది. దానికి చైర్మన్గా డాక్టర్ విక్రమ్ సారాభాయ్ నియమితులు కాగా ఎండీగా ఏఎస్ రావు నియమించబడ్డారు.
ఈ ECIL సంస్థ సాధించిన విజయాలు ఎన్నో. భారతదేశంలో మొట్టమొదటి కంప్యూటర్ సిస్టమ్స్, అలాగే వాటికి కావాల్సిన సాఫ్ట్వేర్స్ని కూడా ఇక్కడే తయారు చేయడం జరిగింది. ఎంతోమంది సైంటిస్టులకు, ప్రభుత్వ ఉద్యోగులకు కంప్యూటర్ల వినియోగం మీద సాఫ్ట్వేర్ తయారీలో ఇక్కడే ప్రత్యేక ట్రైనింగ్ కూడా నిర్వహించేవారు. భారతదేశంలో మొట్టమొదటిగా railway reservation systems, share markets, banking software, మొదటి E V M machine, cockpit voice recorder, airport scanning systems, అలాగే ఆర్మీకి సంబంధించి ఎన్నో ఎలక్ట్రానిక్ పరికరాలను మరియు సాఫ్ట్వేర్లు అన్నీ ఈసీఐఎల్లోనే తయారయ్యాయి. ఈనాడు hyderabad నగరం IT software హబ్గా మారడానికి ప్రధాన కారణం ECIL సంస్థ. ఈ సంస్థలో పనిచేసిన ఇద్దరు వ్యక్తులు హైదరాబాద్లో మొట్టమొదటి సాఫ్ట్వేర్ కంపెనీని ప్రారంభించడం కూడా జరిగింది. ఏఎస్ రావు ఒక scientist గా, ప్రభుత్వ ఉద్యోగిగా మాత్రమే కాదు, మానవతావాదిగా కూడా గొప్ప మనిషి. మానవత్వానికి, నిరాడంబరతకు ఆయన జీవితం గొప్ప నిదర్శనం. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరంలో ఆయన సెల్ఫ్ రిటైర్మెంట్ తీసుకున్నారు. జీవితంలో ఎన్నో ఎత్తులు అధిరోహించి ఎంతో ప్రఖ్యాతి పొందిన తర్వాత కూడా ఆయన ఆడంబరాలకు పోలేదు, దర్పాన్ని దరిచేరనివ్వలేదు. ఎల్లప్పుడూ సాధారణ వ్యక్తిలా ఆర్టీసీ బస్సుల్లో లేదా ఆటోల్లో ప్రయాణం చేసేవారు. తన దగ్గర పనిచేసిన ఒక వ్యక్తికి ఆయన ఆటో కొని ఇచ్చారు. తాను ఎక్కడికి వెళ్ళాలన్నా అదే ఆటోలో వెళ్ళేవారు. సన్మానాలకు, సభలు, సమావేశాలకు కూడా ఆ ఆటోలోనే వెళ్ళేవారు. అతడికి ఆటో ఛార్జీలు చెల్లించేవారు. అలా ఒప్పుకోకుంటే వేరే ఆటోలో వెళతాను అనేవారట. రెండు వేల మూడు సంవత్సరం అక్టోబర్ థర్టీ ఫస్ట్న ఆయన hyderabad నగరంలో తన ఎనభై తొమ్మిదవ ఏట అంతిమ శ్వాస విడిచారు. Doctor A S Rao awards council పేరుతో చిన్నపిల్లల్లో ప్రతిభను గుర్తించి ప్రోత్సహించడం కోసం ఏఎస్ రావు ఆదర్శాలను, స్ఫూర్తిని ప్రచారం చేయడం కోసం ఒక సంస్థ ఏర్పాటైంది. ఆంధ్రప్రదేశ్ మరియు telangana రాష్ట్రాల నుండి తొమ్మిది, పది తరగతుల విద్యార్థుల కోసం ప్రతి సంవత్సరం science talent search examination ఎస్టీఎస్ఈని ఇది నిర్వహిస్తున్నది. తొమ్మిదవ తరగతిలో అగ్రశ్రేణి విద్యార్థులకు సైన్స్ ల్యాబ్ ప్రయోగాలు మరియు ప్రాజెక్టులను నిర్వహించడంలో అనుభవాన్ని పొందడానికి మరియు సీనియర్ ఫ్యాకల్టీతో సంభాషించడానికి అవకాశం కల్పించేలా వర్క్షాప్స్ నిర్వహిస్తున్నది. ఉపాధ్యాయుల కోసం ట్రైనింగ్ సెషన్స్ నిర్వహిస్తోంది. విద్యావేత్తలు, ECIL ఉద్యోగులు మరియు దాతల సహాయంతో ఈ సంస్థ నడుస్తోంది. ఇటువంటి మహనీయుడి గురించి తెలుసుకోవటం మన అదృష్టం. ఇటువంటి భారతదేశంలో పుట్టడం మన పుణ్యం. భారత్ మాతాకి జై.